అందరికీ నమస్తే. నేను అఖండ ట్రైలర్ చూడలేదు, ప్రమోషన్స్ చూడలేదు. కానీ సమయం దొరికింది, బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అయింది, ఎంజాయ్ చేయొచ్చు అని వెళ్ళి థియేటర్లో కూర్చున్నానండి. నిజమే, ఎంజాయ్ చేసే కన్నా ముందు ఒక ఆనందాన్ని, అద్భుతమైన అనుభూతిని పొందానని చెప్పచ్చు. సనాతన ధర్మం అంటే, భారతదేశం అంటే కించిత్ గర్వం అణువణువునా ఉంటుందండి. ఎందుకంటే విశ్వగురువు భారతదేశం నా మాతృభూమి అని చెప్పుకున్నప్పుడు కొంచెం గర్వపడ్డం అలవాటయ్యింది. ఎందుకంటే నా దేశ చరిత్ర అలాంటిది. అఖండ సినిమా చూశాక ఆ కించిత్ గర్వం కొండంతగా పెరిగిందని చెప్పచ్చు. అంటే విమర్శిస్తుంటే సహించడం అలవాటు చేసుకున్న మాకు చక్కటి సమాధానాలు చెప్పేలా దృశ్య మాలికని చిత్రీకరించిన అందరికీ నమస్సుమాంజలి. ఒక ఉద్వేగంతోనూ ఉత్సాహంతోనూ బయటకు వచ్చాం. ఎందుకంటే ప్రతిసారి కొన్ని వింటున్నప్పుడు ఆ ఉద్వేగం కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత మళ్ళీ మనం మామూలే మన పనుల్లో మనం పడిపోతూ ఉంటాం. కానీ ఇలాంటి సినిమాలు చూడడం వలన మన దేశ గౌరవాన్ని పెంచుకుంటాం, దేశ భక్తి పెరుగుతుంది, దేశం కోసం నేను సైతం అని ఏదైనా చేయగలుగుతాం. నా సనాతన ధర్మం గురించి, నా సనాతన ధర్మం చాలా గొప్పది, దాన్ని ఎవరు ఏమీ చేయలేరు అనుకునే స్థాయి నుంచి నేను ధర్మాన్ని ఎలా ఆచరించాలి, నా సనాతన ధర్మాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, తెలియని వాళ్ళకి ఎలా తెలియచెప్పాలి అనే విధంగా ఆ చిత్రాన్ని మలిచారండి. ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఇలాంటి సినిమాలు వస్తూ ఉండాలి. ఇప్పుడు పరిస్థితులకు కూడా చాలా అవసరం అండి. మాట్లాడితే విమర్శే తప్ప పుస్తకం చదవకుండా పుస్తకం కోసం విమర్శిస్తారు, భగవద్గీత చదవకుండా భగవద్గీత గురించి విమర్శిస్తారు, వేదాల సారం తెలియకుండా వేదాలను విమర్శిస్తారు. అది పూర్తిగా చదివేక అంటే అదొక మాట. అలాంటి స్థితిలో ఉన్నటువంటి నేటి సమాజానికి అఖండ ఒక సెల్యూట్ చేయవలసిన సినిమా అండి. అంతకన్నా నేను చెప్పలేకపోతున్నాను. నిజంగా అంత భావోద్రేకానికి గురవుతున్నానేమో అనిపిస్తుంది. హ్యాట్సాప్ బాయ్ వాటి గారు, ఇంత చక్కటి సినిమాని అది బాలకృష్ణ గారి చేత పలికించిన తీరు అమోఘమండి. అసలు ఇంకా ఇంతకన్నా ఏమి చెప్పలేను. ఇందులో నటించిన నటీ నటులకు, సాంకేతిక నిపుణులకు శతకోటి.